ఇన్నల్ అహ్ద కాన మస్ఊలా, ఖచ్చితంగా వాగ్దానాల గురించి మిమ్మల్ని ప్రశ్నించటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. అయితే వాగ్దానాలు, ఒప్పందాలు మనిషి మనిషితో కావచ్చు, జనాలు జనాలతో కావచ్చు, దేశం ఇంకొక దేశంతో కావచ్చు, సంపూర్ణంగా పూర్తి చేయాల్సిందే. ఇది అల్లాహ్ తరపు నుంచి ఒక బాధ్యత. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మునాఫిక్ గురించి తెలియచేశారు. మునాఫిక్ దొంగ ముస్లిం, కపట ముస్లింని మునాఫిక్ అని చెప్పడం జరుగుతుంది. అతను చేసే ఒక పని వైదు తుమిన ఖానా, అమానత్ ఇచ్చిన, అప్పగింత ఇచ్చిన, వాగ్దానం చేసిన తప్పకుండా భంగపరుస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఈ వాగ్దానాల గురించి ప్రశ్నించడం జరుగుతుంది. ఆ వాగ్దానాలు ఎప్పుడు ఎలా ఉన్నా కూడా పూర్తి చేయాల్సిందే. ఒకసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాకి వెళ్ళి హజ్ చేద్దాం, ఉమ్రా చేద్దాం అని ఆశతో వెళ్తే మక్కా వాళ్ళు మధ్యలోకి వచ్చి అడ్డుపడ్డారు. ఎన్నో రకాలుగా మాటలు చెప్పారు. మీరు ఈ సంవత్సరాన్ని హజ్ చేయటానికి లేదు, ఉమ్రా చేయటానికి లేదు, మా మక్కాకి రావటానికి లేదు, వచ్చే సంవత్సరమే రావాలి, ఆ వచ్చేటప్పుడు కూడా మా అనుమతి తీసుకొని రావాలి, కత్తులు తీసుకురాకూడదు, ఎన్ని జంతువులైతే మేం తీసుకురమ్మంటామో అన్నే మీరు తీసుకురావాలి, మా ముష్రికులలో నుంచి ఎవరన్నా పారిపోయి మీ దగ్గరకు వస్తే అతన్ని మీరు మాకు వెనక్కి అప్పగించాలి, మీ మనిషి ఎవరన్నా మా దగ్గరకు వస్తే మేము వారిని తిరిగి పంపించము. ఈ వాగ్దానాలన్నీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంగీకరించారు. ఇలా అంగీకరించిన వెంటనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి మక్కా నుండి ఒక సహాబీ సంకెళ్లలో బంధించబడి ఉన్నారు. అవి సంకెళ్లు తెంపుకొని పారిపోయి మదీనాకు వస్తారు. అతని వెనకాలే ఇంకొక ఇద్దరు ముషిరికులు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూస్తూ ఉన్నారు. ఆ సహాబీ బాధతో చెబుతున్నారు, ప్రవక్త గారు, నేను ఇస్లాం స్వీకరించాను, చూడండి నన్ను ఎలా చిత్రవదలు చేస్తున్నారు, చూడండి నన్ను ఎలా హింసిస్తున్నారు, నన్ను కాపాడండి, నన్ను ఆదుకోండి అని అడుగుతారు. పక్కనున్న సహాబాలు వంద రెండు వందల మంది కంటే తక్కువ ఉండరు. అయినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమీ చేయలేకపోయారు. వచ్చిన ఇద్దరు ఇద్దరు ముషిరికులు, ఒప్పందం ఉంది, ఇతన్ని వెనక్కి పంపించండి. ఒక్క మాటతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వచ్చిన సహాబీని, ఒక ముస్లింని వెనక్కి పంపించేశారు. ఒకటే కారణం, ఒప్పందం ఉంది. ఒప్పందాన్ని, వాగ్దానాన్ని భంగపరచటం ఒక ముస్లింకి ఎప్పటికీ తగదు. ఆ సహాబీ ఎన్నో బాధల్లో ఉన్నారు, ఎన్నో కష్టాల్లో ఉన్నారు. మిగతా సహాబాలు కూడా ఆ బాధల్ని చూడలేక బాధపడ్డారు. వాళ్ళ కళ్ళెమ్మట నీళ్లు కూడా వస్తున్నాయి. వాళ్ళ దగ్గర బలం ఉంది, శక్తి ఉంది. వచ్చిన వాళ్ళు కూడా ఇద్దరు ఇద్దరు చంపి అవతల పడేసిన అడిగే వాళ్ళు ఉండరు. కానీ ఇస్లాం వాగ్దానాల గురించి జాగ్రత్త అని చెప్పింది కాబట్టి ఆ వాగ్దానానికి, ఒప్పందానికి కట్టుబడి ఉన్నాము. ఎదురు తిరిగి వాళ్ళని ఆపలేదు, అడ్డగించలేదు. వచ్చిన వ్యక్తిని వాళ్లతో ఇచ్చి పంపించటం జరిగింది. ఎందుకు ఇదంతా? ఇస్లాం కోసము. ఇస్లాం అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటిది. దీనిని కాపాడే విధానం కూడా ప్రవక్త గారే మనకు నేర్పించారు. మనకు నచ్చినట్టుగా మనం ఇందులో ఏదైనా చేస్తాము, ఇందులో ఏదైనా చేయకూడదంటే ఆహా అలా కుదరదు, దీనికి ఇస్లాం అంగీకరించదు. అలాగే కుంభమేళ కుంభమేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అందులో ముస్లింలు కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నారు. ఇది ఇస్లాంలో షిరిక్, ఇది ఇస్లాంలో కుఫుర్. దీనికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుమతించలేదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకా దేన్నైనా కూడా ధర్మమేమో అని అనుకుంటారో వాళ్ళని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు స్వీకరించాడు అని ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు. కాబట్టి ఒక ముస్లింగా అందులో పాల్గొనటానికి అనుమతి లేదు. అలాగే ఇది మంచి అనుకుంటారో పర్లేదులే అనుకుంటారో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ షిర్క్ని ఎప్పటికీ అంటే ఎప్పటికీ క్షమించడు. అది కాకుండా ఇంకేదైనా పాపాలుంటే ఆయన క్షమించాలి అని అనుకుంటే క్షమిస్తాడేమో, కానీ షిర్క్ని క్షమించాడు అని ఖురాన్లో చెప్పేసిన తర్వాత కూడా పలివేలేదు వెళ్దాము వెళ్దామన్న ఆశతో ఉన్నారు వాళ్ళు. ఇస్లాం ధర్మానికి ఎలాంటి సంబంధం లేదు అని అల్లాహ్ తెగేసి చెప్పేశాడు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రతిరోజు కూడా కుల్యా అయ్యుహల్ కాఫిరూన్ సూరా చదివి నిద్రపోండి అని అన్నారు. ఎందుకు ఏమిటి అంటే ఒక సహాబీ వచ్చి అడుగుతారు, ప్రవక్త గారు నాకేదన్నా నేర్పించండి అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రతిరోజు కుల్యా అయ్యుహల్ కాఫిరూన్ చదవండి, ఫఇన్నహా బరాఅతుం మినష్ షిర్క్, ఈ సూరా మిమ్మల్ని షిర్క్ నుంచి కాపాడుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే సూరా చదివితే మనం ఏ విధంగా కాపాడబడతాము? వాళ్ళకు అరబీ వచ్చు, ఆ పదాల యొక్క అర్థం తెలుసు. కుల్ యా అయ్యుహల్ కాఫిరూన్, అవిశ్వాసులారా, మీ యొక్క విధి విధానాలలో మాకు సంబంధం లేని పనులు చాలా ఉన్నాయి, కాబట్టి మేమంతా వేరు వేరు అని చెప్పుకోవటం కోసమే ఈ సూరా అవతరింపు చేయటం జరిగింది. మక్కా వాళ్ళు వచ్చి ప్రవక్త గారితో అన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు ఒక మాట చెప్పడం, మేము ఇంకొక మాట చెప్పడం ఇలా కుదిరేటట్టు లేదు. ఓ పని చేద్దాం, ఒక సంవత్సరాంతము మేము అల్లాను ఆరాధిస్తాము, ఇంకొక సంవత్సరం మీరు కూడా మా విగ్రహాలను ఆరాధించండి, ఇది ఒక ఒప్పందము, రాజీ పడదామని చాలా మంది ముష్రికులు వచ్చారు. మరి అంతమంది వచ్చి ఒప్పందం కోసం రాజీ పడటం కోసం వచ్చారు కదా, ప్రవక్త గారు అంగీకరించారా అంటే ఆహా లేదు, ఇది ఇస్లాం ధర్మం, లకుం దీనుకుం వలియదీన్, మీ దగ్గర మీ ధర్మం ఉంది, మాకు మా ధర్మం ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పష్టం చేసేసారు. కానీ ముస్లింలు ఈరోజు ముస్లింలు కుంభమేళాలో పాల్గొనాలనుకుంటున్నారు. అయితే రాజకీయ పరంగా రాజకీయ పరంగా ముస్లిం యొక్క పెద్దలు కూడా అందులో మాకెందుకు రానీరు, మా ముస్లింలను అక్కడ కొట్లు ఎందుకు పెట్టుకోవడం లేదు, మా ముస్లింలు అక్కడ ఏదైనా వ్యాపారం చేసి ఎందుకు పెట్టుకోనేయటం లేదు, ఈ విధంగా ఒక రాజకీయ కోణాన్ని తీసుకొచ్చి ఇస్లాంని నాశనం చేయటం కోసము, ఇస్లాంకి చెడ్డ పేరు తీసుకురావటం కోసం ఒక ప్రయత్నం అనేది చేస్తున్నారు. వ్యాపారం అంటే చాలానే వస్తాయి, డబ్బులు చాలా ఎక్కువే కనిపిస్తాయి. కానీ ఇస్లాంలో ఒకటి వద్దు అన్నప్పుడు అది ఇంకా వద్దు అంతే. దాని తర్వాత ముందుకెళ్ళేదన్న లాభం ఉంది అంటే మద్యపానంలో కూడా లాభాలున్నాయి, లాభం లేదనలేదు, లాభాలు ఉన్నాయి. కానీ వల్ ఫిత్నతు అషద్దు మినల్ ఖితాల్, అందులో లాభాల కంటే నష్టమే ఎక్కువ అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మద్యపానంలోనూ జూదంలోనూ లాభాలు ఉన్నాయి, అస్సలు లేవనలేదు, ఎంతో కొంత ఎవరికొకళ్ళకు ఉండనే ఉంటుంది. కానీ ఇది ఇస్లాంలో హరాం, కాబట్టి మీరు దూరంగా ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. దానికి కట్టుబడి ఉన్నవాడే ముస్లిం. పర్వాలేదులే, కాదులే, కూడదులే అనుకుంటే అతను ఇస్లాం నుంచి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభమేళా ఇస్లాంకి సంబంధించినది కాదు, ఇంకొక సమాజానికి సంబంధించినది. వాళ్ళకు మనం ఆటంకం కలిగించకూడదు, వాళ్ళ మీద ఉన్నవి లేనివి మాటలు చెప్పకూడదు. ఏదైనా ఆపద వచ్చింది ఏదైనా ఆపద వచ్చింది అంటే దానిలో మనం సహాయం చేయటానికి ఉంది, కానీ వాళ్ళు చేసే పనుల్లో కానీ వాళ్ళ ఆరాధనాలయాల్లో కానీ మనం వెళ్ళటానికి అక్కడ ఉండటానికి అనుమతి అనేది లేదు. వాళ్ళ వ్యాపారంలో ఒక ఒప్పందం కూడా, అక్కడున్న ప్రభుత్వం ఏమంది, ముస్లింలు ఇక్కడికి రావటానికి లేదు అనింది. ప్రభుత్వం మాట చెప్పిన తర్వాత ఒప్పందం అది కట్టుబడి ఉండాల్సిందే. లేదు కాదు కూడదన్నామంటే ఇది మన తరపు నుంచి తప్పు. ఎందుకు? ఒక ఒప్పందం అది ఏ చట్టమైతే ప్రభుత్వం చేస్తుందో దానికి కట్టుబడి ఉంటామనేది చెప్పకుండా జరిగే ఒక ఒప్పందము. పర్వాలేదు కాదు కూడదంటున్నామంటే రాజకీయ పరంగా మనం కుట్రలు పన్నుతున్నాము, ఇటొచ్చి ఇస్లాం ఆచరించకుండా ఇంకొక తప్పు చేస్తున్నాము. ఇన్ని పాపాలు చేసి అల్లాహ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అల్లాహ్ మాకు స్వర్గం ఇవ్వాలి అంటే అస్సలు ఇవ్వడు. ఇన్ని తప్పులు చేసి ఇన్ని షిరిక్ పనులు చేసి అల్లాహ్ దగ్గరికి వెళ్తే అల్లాహ్ అస్సలు వదలడు. ఇలాంటి తప్పులు అనేవి మనం చేయనే చేయకూడదు. అలాగే ముషిరికులు అనేవారు మక్కా దరిదాపుల్లో ఉండొచ్చా అంటే లేదు, మదీనాకి రావచ్చా అంటే లేదు. మరి మక్కా చుట్టుపక్కల ఆ మక్కా ప్రాంగణము, మక్కా యొక్క ఆరాధన ప్రాంగణం మొత్తం వదిలేసి మిగతా ఎక్కడైనా వాళ్ళు ఉండొచ్చు. మిగతా చోట్ల వాళ్ళ వ్యాపారాలు కూడా అల్హమ్దులిల్లాహ్ ఇప్పుడు కూడా ఉన్నాయి. మదీనా చుట్టుపక్కల ముషిరికులు కాఫిర్లు అనబడే చాలా మంది యొక్క వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఆవరణలోకి ప్రాంగణంలోకి అనుమతి లేదు. అలాగే ఒక ముస్లింకి ఇంకొక ఆరాధనాలయంలోకి అనుమతి అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇవ్వలేదు. పర్వాలేదు మీరు ఇటు వచ్చేసేయండి మేము అటు వచ్చేస్తామంటే ఇంకా ఇన్ని వేరు వేరు చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తాన్ని కలిపి ఒకటే చేస్తే పోలా? ప్రవక్త గారి దగ్గరికి అలాంటి మాటే వచ్చింది కదా, కానీ వద్దనేశారు, అంగీకరించలేదు. ఎందుకంటే ఇది అల్లాహ్ ధర్మము. అలాగే ఈ ధర్మం విషయం అన్నప్పుడు ఎవరికి వారుగానే పాటించాలి. మీరు ఇటు రండి అన్నప్పుడు వాళ్ళు రాకూడదు, మేము అటు వెళ్దామా అంటే అనుమతి లేదు. ఎవరికి వాళ్ళు ఉంటే సక్రమంగా ఉంటాము. కలుపుదామన్న ప్రయత్నం చేసినప్పుడు అనర్థాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎన్నో చోట్ల ఇస్లాం పేరు వాడుకొని ఎంతో మంది అరాచకాలే చేశారు. మా హక్కు, మా కోసం పోరాడుతున్నాము, ఇస్లాం కోసం పోరాడుతున్నామని వెళ్తూ వెళ్తూ ఆటోలు తగలబెట్టారు, బస్సులు తగలబెట్టారు, రోడ్ల మీద ఉన్నవి లేనివి మొత్తం ఖరాబు చేసుకుంటూ పోయారు, రోడ్ల మీద ఆటంకం కలిగించారు. దీనిలో దేనికి కూడా అనుమతి అనేది లేనే లేదు. ప్రభుత్వ సంపదను మనం ఇరగొట్టినందుకు, నాశనం చేసినందుకు ఇది ఒక ఘోర పాపము. ఒక ఒప్పందాన్ని కావాలని మన తరపు నుంచి నాశనం చేస్తున్నామంటే ఇది అల్లా ముందు ప్రశ్నించబడేటువంటిది. జాగ్రత్త వహించాలి, ఇలాంటి తప్పులు చేయకూడదని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.